పసుపు శుభానికి సంకేతం. శుభానికే కాదు, పవిత్రమైన కార్యక్రమాలన్నిటికీ కూడా పసుపుని వినియోగిస్తారు. తర్వాత వివాహం చేసేటప్పుడు కూడా మంగళసూత్రానికి పసుపు తాడు దాన్ని కట్టి మంగళసూత్రం ధరింపజేస్తారు. మనం కొత్త బట్టలు కొనుక్కుంటే పసుపు రాసిన తర్వాతే మనం బట్టలు ధరిస్తాం. శుభలేఖకు కూడా పసుపుని అంటించి శుభలేఖలు పంపిణీ చేస్తాం. ఆ విధంగా పసుపు అంటే శుభప్రదము అని. అంతేకాకుండా శుభాన్ని కలగజేయటమే కాదు, ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది పసుపు. అందువల్లనే మన పూర్వీకులు దేవాలయాలలో ప్రసాదాలు, ఎలాంటి ప్రసాదాలు తయారు చేయాలని రూపొందించినప్పుడు చాలా దేవాలయాల్లో పులిహారని ప్రసాదం కింద పెడతారు. పులిహార అంటేనే పసుపు. ఆ పసుపు వినియోగం వల్ల అనేకమైన రోగాలు దూరం అవుతాయి. ఆరోగ్య ప్రయోజనాలు, ఔషధ గుణాలు ఉన్నాయి. పసుపులో vitamin vitamin B three niacin, vitamin C, vitamin E, vitamin K ఉన్నాయి. ఖనిజ లవణాలు calcium, potassium, copper, iron, magnesium, zinc కూడా ఉన్నాయి. పసుపు వినియోగం వల్ల పది రకాల ఆరోగ్య ప్రయోజనాలున్నా వాటన్నిటిలో ముఖ్యమైనది, కీలకమైనది ప్రప్రథమంగా డయాబెటిస్, మధుమేహ వ్యాధి అంటారు దీన్నే, షుగర్ వ్యాధి అంటారు. ఇది ఉన్నవారు పసుపు వినియోగం వల్ల రక్తములో షుగరు శాతము స్థిరీకరించబడుతుంది. షుగర్ కంట్రోల్ చాలా బాగా జరుగుతుంది. షుగర్ కంట్రోల్ బాగా జరిగిందని తెలుసుకోవటానికి మూడు నెలలకు ఒకసారి గత మూడు నెలల్లో షుగర్ నియంత్రణ ఏ విధంగా ఉన్నది అని తెలుసుకునే పరీక్ష ఉన్నది. దాని పేరు H B A one C, glycated haemoglobin అంటారు. అది ఏడు కంటే తక్కువ ఉన్నదంటే మీ షుగర్ నియంత్రణ చాలా బాగా జరిగింది అని అర్థం. పది దాటి పైన ఉందంటే అసలు షుగర్ నియంత్రణే లేనట్టు. పసుపు వినియోగించే వారికి మీ హెచ్బిఏవన్సి ఏడు కంటే తక్కువ ఉంటుంది. అందువల్ల షుగరు, డయాబెటీస్ ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు పసుపు వినియోగము శ్రేష్టము, శ్రేయస్కరము, ఆరోగ్యకరము, ఆనందదాయకం. పసుపుని వేడి పాలల్లో చిటికెడు పసుపు, చిటికెడు మిరియాల పొడి, తాటి బెల్లం వేసుకుని ఉదయం ఒక పావు లీటరు, రాత్రి ఒక పావు లీటరు తాగితే పిల్లలు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, వృద్ధులందరికీ అసలు మనం హాస్పిటల్కి వెళ్ళవలసిన అవసరం ఉండదు, మందుల షాప్కి వెళ్ళి మందులు కొనాల్సిన పనే లేదు. ఈ తాటి బెల్లం కూడా కోయంబత్తూరులో తయారు చేసిన తాటి బెల్లం చాలా బాగా పనిచేస్తుంది. కోయంబత్తూరు మనకి తాటి బెల్లం ఎక్కడ దొరుకుతుందంటే అమెజాన్లో ఆన్లైన్లో ఆర్డర్ పెడితే మనకు లభిస్తుంది. కనుక పాలు కలిపిన వేడి పాలు పిల్లలకి ఇవ్వండి, కుటుంబ సమేతంగా తాగండి. ఆ విధంగా వ్యాధులకు దూరంగా ఉండొచ్చు. ఇక రెండు, ఈ మధ్యకాలంలో నలభై ఏళ్ళు వచ్చేసరికి మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి. మోకాళ్ళు అరిగిపోవటం, మోకాళ్ళ గుజ్జు తగ్గిపోవటం, నడిచేటప్పుడు కిర్రు కిర్రు శబ్దము, టకటకా శబ్దము, కటకటా శబ్దము, మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళ వాపులు చాలా సర్వసాధారణమైపోయింది. పసుపు వినియోగం వల్ల మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పిని కూడా నియంత్రించడానికి ఉపయోగపడుతుంది. మహిళల్లో రుమటాయిడ్ కీళ్ళవాతం అని ఉంటుంది. చేతులు వేళ్ళు వంకరలు తిరిగిపోయి ఉంటాయి. అలాంటి వారికి పసుపు కొంత ఉపశమనాన్ని ఇస్తుంది. మూడు, శరీరంలో క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ యొక్క ప్రభావాన్ని, పరిమాణాన్ని తగ్గించి క్యాన్సర్లు రాకుండా నివారిస్తుంది. పురుషులలో యాభై సంవత్సరాలు దాటిన తర్వాత మూత్రాశయములో ఒక గ్రంథి ఉంటుంది, దాని పేరు ప్రాస్టేట్ గ్రంథి. అది పెరుగుతుంది, దాంట్లో క్యాన్సర్ రావచ్చు. ప్రాస్టేట్ గ్రంథి క్యాన్సర్ని తొలి దశలో గుర్తించాలంటే పిఎస్ఏ, ప్రాస్టేట్ స్పెసిఫిక్ యాంటిజెన్ అనే పరీక్ష చేయటము ద్వారా మాస్టర్ హెల్త్ చెకప్కి వెళ్ళినప్పుడు ఈ పిఎస్ఏ అనే టెస్ట్ లేకపోతే ఆ ల్యాబొరేటరీ వాళ్ళని అడగండి, నాకు పిఎస్ఏ కావాలని. ఇది కేవలం పురుషులకు మాత్రమే, స్త్రీలకు అవసరం లేదు. ప్రాస్టేట్ గ్రంథి మగవారికి మాత్రమే ఉంటుంది, స్త్రీలకు ఉండదు. ఈ ప్రాస్టేట్ గ్రంథి క్యాన్సర్ను నివారిస్తుంది పసుపు. ఇక నాలుగు, రక్తంలో చెడు cholesterol, bad cholesterol, L L D L కొలెస్ట్రాల్ని నియంత్రించి హార్ట్ అటాక్, గుండెపోటు రాకుండా నివారిస్తుంది. ఇక ఐదు, శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచి ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తుంది. శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నిరోధిస్తుంది. అంటువ్యాధులైన అతిసార వ్యాధి, గ్యాస్ట్రోఎంట్రైటిస్, వాంతులు, విరోచనాలు, కలరా, కామెర్లు, టైఫాయిడ్, టీబీ లాంటి వ్యాధులను తరిమి కొడుతుంది. స్పాంజిలా ఉండే ఊపిరితిత్తులు గడ్డగట్టుకునే ప్రక్రియని వైద్య పరిభాషలో న్యూమోనియా అంటారు. న్యూమోనియాలు కూడా రాకుండా చేస్తుంది. కోవిడ్ మహమ్మారి virus, Zika virus, Nipah virus, flu virus, chicken pox virus, dengue virus, chikungunya లాంటి వైరస్ల ప్రవేశము తర్వాత వాటిని సమర్థవంతంగా తిప్పికొడుతుంది. ఆరు, మనకి ఎక్కడన్నా గాయమైతే, మనుషులకే కాదు కుక్కకో జంతువుకో గేదెకో ఆవుకో గాయమైతే వెంటనే మన పూర్వీకులు మనకు నేర్పిన ప్రథమ చికిత్స ఏంటంటే ఆ గాయం మీద పసుపేసి గుడ్డతో కట్టుకట్టేస్తాం. ఇది గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణాల్లో కూడా ఈ రోజున ప్రథమ చికిత్స ఇదే. అంటే పసుపు యాంటీసెప్టిక్లా పనిచేసి పుండు చీము పట్టకుండా, గాయము చీము పట్టకుండా కాపాడుతుంది. ఏడు, స్థూలకాయము భారీ కాయము ఉన్న వాళ్ళు బరువు తగ్గడానికి పసుపు ఎంతగానో దోహదపడుతుంది. ఎనిమిది, మెదడు పనితీరుని మెరుగుపరిచి ఏకాగ్రతను, జ్ఞాపక శక్తిని పెంచుతుంది. వృద్ధాప్యంలో వచ్చే మతిమరుపు వ్యాధి, ఆల్జీమర్స్ వ్యాధి త్వరితగతిన రాకుండా కాపాడుతుంది. పసుపు వినియోగం వల్ల మన పనితీరు మెరుగుపడుతుంది. పనిలో ఉత్సాహంగా, ఉల్లాసంగా ఆఫీసులో కానీ, వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ రాణిస్తాం. తొమ్మిది, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. అజీర్తిని తరిమి కొడుతుంది. జీర్ణరసాలైన జఠర రసము, క్లోమరసము, పైత్యరసం యొక్క ఉత్పత్తిని పెంచి జీర్ణ ప్రక్రియని క్రమబద్ధీకరిస్తుంది. పది, కాలేయ సమస్యలున్నవారు, మద్యము సేవించే వారికి ఎలాగో కాలేయంలో కొవ్వు చేరుతుంది. కానీ ఈ మధ్యకాలంలో మద్యము సేవించని వారికి కూడా కాలేయంలో కొవ్వు చేరుతూ ఉంది. దాన్ని ఫ్యాటీ లివర్ అంటారు. కడుపు నొప్పి వచ్చి పొట్టకి అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేసినప్పుడు కాలేయంలో fatty liver grade one, grade two, grade three అని బయటపడతాయి. ఈ కాలేయ సమస్యలు ఉన్నవారు పసుపు వినియోగం వల్ల కాలేయం యొక్క పనితీరు మెరుగుపడుతుంది. కాలేయం నుంచి ఉత్పత్తి అయ్యే పైత్యరసం యొక్క ఉత్పత్తిని బాగా పెంచుతుంది. పసుపుకి పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నా వాటన్నిటిలో ముఖ్యమైనది, కీలకమైనది, క్రియాశీలకమైనది షుగరు వ్యాధి. దీన్నే డయాబెటీస్ అని, మధుమేహ వ్యాధి అంటారు. దాని నియంత్రణలో తనదైన శైలిలో మనకు సహాయపడుతుంది. కనుక పసుపు వినియోగము ఎంత ఎక్కువ పసుపు వినియోగిస్తే అంత ఆరోగ్యానికి మంచిది. పులిహార, పప్పుచారు, చింతపండు చారు, శాకాహారము, మాంసాహారం అన్నిట్లలో కూడా పసుపుని విరివిగా వాడి ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, వ్యాధులకు దూరంగా ఉందాం.